హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్ న్యూస్ ఛానల్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జగన్ పరిస్థితి దారుణం, దుఃఖంలో ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయినట్టే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఏపీలో ఆ పార్టీ కోసం నేషనల్ మీడియా. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్లిష్ట పరిస్థితిలో ఉంది. ఆ పార్టీ కోలుకునే పరిస్థితి కనిపించడం లేదు. పైకి ఆల్ is well అంటూ నలభై శాతం బ్యాక్ ఉంటుంది కాబట్టి తామే అధికారంలోకి వస్తాము అంటూ ఆ పార్టీ కలలు కంటుంది. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆ పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలతో దూసుకెళ్తుంది. కేవలం సహజమైన ప్రభుత్వ వ్యతిరేకత తప్ప పతాక స్థాయిలో మాత్రం కనిపించడం లేదు. పాలన రెండేళ్ల పాటు సజావుగా నడిచిపోయింది. ఇటువంటి తరుణంలో తమను గట్టెక్కించేది సోషల్ మీడియా అని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. గత ఎన్నికల ముందు నేషనల్ మీడియా సర్వేల పేరిట వైసీపీకి అనుకూల ఫలితాలు కూడా వచ్చింది. కానీ క్షేత్రస్థాయిలో విరుద్ధ తీర్పు ఇచ్చారు. అయినా సరే నేషనల్ మీడియా జపం వదలడం లేదు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. తెలుగు రాష్ట్రాల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన మీడియా మద్దతు ఉంది. సొంత మీడియా సాక్షి అనుకూల ప్రచారం చేస్తుంది. కానీ ఆశించిన మైలేజ్ రావడం లేదు. మరోవైపు తెలుగు ప్రముఖ న్యూస్ ఛానల్గా రెండు మీడియాలు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఆపై సోషల్ మీడియా సైన్యం కూడా ఉంది. కానీ ఎందుకో పార్టీకి తగిన మైలేజ్ రావడం లేదు. అందుకే ఆ పార్టీ పునరాలోచనలో పడింది. నేషనల్ మీడియా సేవలను వినియోగించుకోవాలని చూసింది చూస్తుంది. గతంలో ఇండిగో లోక్సభ సమయంలో ఓ టీడీపీ నేత మాట్లాడిన మాటలను పట్టుకుని లోకేశ్కు వ్యతిరేకంగా సదస్సు మీడియా ఛానల్ ప్రచారం చేసింది. తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా హడావుడి చేసింది.